Hi hello friends, welcome back to our YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో AP Thalliki Vandanam స్కీమ్కి సంబంధించి 2025 సంబంధించి ఒక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. సో అప్డేట్ ఏంటనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. సో ఎవరు స్కిప్ చేయకుండా మన ఛానల్ వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకొని పెట్టుకోండి. అలాగే ఈ వీడియో మీకు మీ ఫ్రెండ్స్కి ఉపయోగపడుతుంది కాబట్టి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేసి ఇంకేమాత్రం లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. సో జూన్ 20వ తేదీన అభ్యంతరాలు సబ్మిట్ చేసిన లబ్ధిదారులు జూన్ 30వ తేదీన మీ దగ్గరలోని గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళాలి. సో వెళ్ళిన తర్వాత మీరు రెండవ విడత లబ్ధిదారుల లిస్టులో మీ పేరు ఉందో లేదో అయితే చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీ పేరు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు జూలై 5వ తేదీన మనకి 13,000 రూపాయలు అయితే డిపాజిట్ అయితే అవుతాయి. నేరుగా మీ బ్యాంక్ అకౌంట్లోకి అయితే డిపాజిట్ అవ్వడం అయితే జరుగుతుంది. సో సచివాలయానికి వెళ్ళలేని వాళ్ళు మీ మొబైల్ నెంబర్ ద్వారా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన మొబైల్ నెంబర్ని సేవ్ చేసుకుని సో దానికి సంబంధించి మీరు హాయ్ అని మెసేజ్ చేసి దాంట్లో తల్లికి వందనం స్కీమ్కి సంబంధించిన డీటెయిల్స్ ఇస్తే మీకు లిస్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీ పేరు ఉందో లేదని కూడా చెక్ చేసుకోవచ్చు. లేదంటే మీరు అఫీషియల్ వెబ్సైట్ నుండి, అంటే AP Thalliki Vandanam స్కీమ్కి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ ఉంటుంది కదా, సో దాని నుంచి మీరు రెండో విడత లబ్ధిదారుల జాబితాలో మీ పేరు ఉందో లేదని అయితే చెక్ చేసుకోవచ్చు. సో ఇప్పుడే చెక్ చేసుకోండి. లేదంటే సో ఒకవేళ మీ పేరు లేదంటే ఏం చేయాలో నేను నెక్స్ట్ వీడియోలో అయితే చేయడం జరుగుతుంది. సో ఆ వీడియో కూడా మీరు తప్పకుండా చూడండి. అప్పుడే మీ ప్రాబ్లంకి అయితే సొల్యూషన్ అయితే దొరుకుతుంది. అలాగే ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ thanks for watching. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి.